హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఈరోజు నా వీడియోలో వచ్చేసి ఇది సండే రోజు అయితే నేను చేపల పులుసు అయితే చేశాను. చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. ముందుగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళైతే. పాత వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను సండే అయితేనా ఇంకా నాన్ వెజ్ అయితే చికెన్, సండే ఇంకా నాన్ వెజ్ చికెన్ తినొద్దు అంటున్నారు, బర్డ్ ఫ్లూ వస్తుందనేసి. ఇంకా మా వారైతే ఫిష్ తెచ్చారు. ఫిష్ తెచ్చి నీట్గా కడిగి అందులోకి ఇంకా మసాలాలన్నీ వేశారనమాట. నేను వేశాను, ఆయన కడిగారు. అయితే ఇంకా ఇందులోకి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, ఫిష్ మసాలా, కొంచెం నిమ్మకాయ అయితే పిండి ఒక 1 అవర్ అయితేనా మ్యారినేట్ చేసేసాను అనమాట. కలిపెట్టుకున్న తర్వాత 1 అవర్కి అయితేనా పులుసు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మనం ప్రిపేర్ చేసుకోవాల్సినవి, నేనైతే ఇక్కడ పచ్చి చింతకాయలు అండ్ చింతపండుతో కలిపి చేస్తున్నాను. మార్కెట్లో చింతకాయలు ఉంటే తెచ్చాడనమాట. ముందుగా అయితేనా చింతపండు ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతకాయలు 2 మినిట్స్ బాయిల్ చేస్తే మెత్తగా అయిపోతాయి చింతకాయలు. చింతకాయలు కూడా పిప్పి తీసి పులుసు పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ మీద అయితే ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని, వెడల్పుగా ఉండాలన్నమాట బాండి. అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఓన్లీ జీరా వేసుకోవాలి. జీరా వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితేనా కట్ చేసి వేసుకోవాలి. అందులోకి కొన్ని పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు. కరివేపాకు వేస్తే ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక మీడియం సైజు టమాటా అయితేనా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇందులో వేసాను. ఒట్టి చింతపండు అయితేనా మరి పుల్లగా ఉంటుందని దాన్ని బ్యాలెన్స్ చేయడానికైతే ఒక టమాటా అయితే వేసాను అనమాట. ఇక్కడ టమాటా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడే వరకు అయితేనా కలుపుకోవాలి. ఇప్పుడైతేనా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని అయితేనా హాఫ్ అయితే ఫ్రైకి తీసాను. మిగతా హాఫ్ తల ఫిష్ తల, తోక అలాంటివన్నీ పులుసు పెట్టాను అనమాట. కొంచెం ఫ్లాట్ పీస్లన్నీ అయితే ఫ్రైకి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి మనకు సరిపడా కారం వేసుకోవాలి. ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కలకి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడరు, కారం పొడి, జీరా పౌడరు, ఇంకా ఫిష్ మసాలా అయితేనే లాస్ట్లో వేసుకున్నాను. ఇప్పుడు మసాలాలన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడైతేనా నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫిష్ మసాలా అయితే వేసుకున్నాను. అందులోకి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కారం పొడి వేసి మిక్సీ పట్టి పెట్టుకోండి. నేనైతే ఇది పచ్చళ్ళలో వేసాను అనమాట, టమాటా పచ్చళ్ళు. అదే కొంచెం ఉంటే వేసాను. ఇప్పుడైతేనా తీసి పెట్టుకున్న పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. మనం పులుపు ఎంత తింటామో అంత సరిపడా పులుసు అయితే వేసుకోవాలి. నేనైతే పులుసు పెడుతున్నాను కాబట్టి ఇంకా కొంచెం అయితేనే వేసాను. ఇప్పుడు చింతపండు పులుసు, చింతకాయ పులుసు రెండు వేసుకున్న తర్వాత పులుసు బాగా మరిగించి అందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ యాడ్ చేయాలన్నమాట. ఫిష్ మునిగే వరకు వేయాలన్నమాట, ఎందుకంటే తర్వాత కదపకూడదు కాబట్టి ఒకేసారి మెల్లిమెల్లిగా కడాయి కదుపుకుంటూ అయితే పులుసు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతేనే ఒక 50% అయితే ఫిష్ అయితే ఉడికిపోయింది, నూనె పైకి తేలింది. ఇప్పుడైతే ఈ టైంలో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఫిష్ని మెల్లగా కదుపుకుంటూ ఓన్లీ కడాయితోనే కదుపుకోవాలన్నమాట. ఇప్పుడైతేనా ఇంకా 90% ఫిష్ పులుసు అయితేనా రెడీ అయిపోయింది. కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత ఇలా ఫిష్ పులుసు మొత్తం దగ్గరికి అయింది. ఇప్పుడైతే సర్వ్ చేసుకున్నాము ఒక ప్లేట్లో. ఇప్పుడైతే ముందుగా ఒక
పులుసు కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే.